హాయ్ అండి, మీలో ఎంతమందికి palasakku sweet అంటే తెలుసో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. నిజంగా తిన్న తర్వాత మీ ఇంట్లో వాళ్ళందరూ సూపర్గా ఉన్నాయంటారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. మీకు నచ్చిన ఏ బియ్యం అయినా యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక మూడు గంటల సేపు నానబెట్టుకున్నానండి. నేను ఇక్కడ మూడు గంటల సేపు నానబెట్టుకున్నాను. మీకు టైం ఎక్కువగా లేదనిపిస్తే ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోండి. మినిమం ఒక రెండు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలండి. సో దీన్ని ఎంత ఎక్కువగా నానబెట్టుకుంటే స్వీట్ అన్నది మనకి అంత టేస్టీగా వస్తుంది. తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని చాలా కొంచెంగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోండి. తర్వాత మనం దేంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో దాంట్లో మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసి మనం దేంతో అయితే బియ్యం కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారని తీసుకున్నాను. దీంట్లో అసలు బెల్లాన్ని అయితే వేయకండి. బెల్లం వేయడం వలన పాలన్నవి విరిగిపోతాయి. నేను ఇక్కడ అదే కప్పుతో ఒక మూడు కప్పుల వరకు పచ్చిపాలను తీసుకున్నానండి. మీరు మరిగించిన పాలైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిపాలనే వేసుకున్నాను. సో మూడింటిని ఒకసారి బాగా కలిసేలాగైతే ఇలా కలిపేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ పైన అయితే పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి నేను ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకున్నానండి. సో ఇలా నెయ్యిని వేసుకొని మళ్ళీ కంటిన్యూస్గా కలుపుకోండి. ఈ ప్రాసెస్ మొత్తము మీరు మీడియం హీట్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి ఉండల్లాగా కట్టేసి గడ్డలాగా అయిపోతుందండి. సో మీడియం హీట్లోనే ఇలా ఉండలు లేకుండా చక్కగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గరికి అయ్యేటప్పుడు మొత్తంగా ఉండలు కట్టేస్తుందండి. దాన్ని కొంచెం గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండలు మొత్తం కొద్దిగా మెదిపేసుకుంటూ ఉండాలి. సో ఇలా దగ్గరికి అయ్యేటప్పటికి ఉండలు మొత్తం మెదిపేసుకొని కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పైన కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ కానీ ఇలా అప్లై చేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే దీంట్లో ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకొని చేతికి కానీ లేదంటే ఏదైనా స్పూన్కి కానీ ఆయిల్ అప్లై చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ప్లేట్ మొత్తం అప్లై చేసేసుకోండి, స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన అయితే పెట్టి మొత్తం అంతా కవర్ అయ్యేలాగా ప్లేట్ని అయితే మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మీడియం హీట్లోనే చక్కగా ఉడికించేసుకుంటే మన paalasakku sweet అయితే రెడీ అయిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే టర్న్ చేసుకొని చక్కగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. నిజంగా తిన్న వెంటనే సూపర్గా ఉన్నాయంటారు, అంత టేస్టీగా ఉంటుంది. చక్కగా నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you.